ఎంత చక్కగా ఉన్నాయో పూలు. నువ్వు నాకు గరిక తేవాలి రేపు. నేను నీ మీదే బేస్ అవుతా, మర్చిపోకూడదు.
అది ఎనభై రూపాయలు కిలో.
నాకు ఈ పువ్వు ఒకటి, రెండు కిలో ఉల్లిపాయలు. ఎంత కిలో?
అరవై.
అరవయ్యా? రెండు వందకి ఇవ్వచ్చు కదా.
ఇవ్వు ఇవ్వరా.
అందా
నువ్వు వీడియో తీస్తున్నావు కదా.
నువ్వేం రాలేదులే.
అబ్బా.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుఃకామార్థసిద్ధయే. అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇదొక day vlog లాగా తీసుకోండి. sankashta hara chathurthi నాడు మార్నింగ్ టు నైట్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడం మాత్రమే కాదు, ఎక్కువ మంది మోస్ట్ రిక్వెస్టెడ్గా అడిగినటువంటి వీడియో అనమాట. జనరల్లీ వర్కింగ్ ఉమెన్ అయి ఉంటే లేదా పూజల విషయంలో బద్ధకంగా అనిపిస్తూ ఉంటే కనుక ఎలా మనం time management అనేది చేసుకోవచ్చు, పూజ పట్ల ఏ విధంగా శ్రద్ధ అవసరం, అలాగే ఈ సంవత్సరం అయినా ఎవరైనా sankashta hara chathurthi వ్రతాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటే కొన్ని సూచనలతో నేను ఈ వీడియో అందించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఇందులో నా రొటీన్ మాత్రమే చూపిస్తున్నానండి. బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత డే స్టార్ట్ అవ్వడం అనేది మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ అయితే మాత్రం టిఫిన్ మల్టీగ్రెయిన్తో దోశలు అనేవి వేసుకున్నాను. అదేంటి sankashta hara chathurthi వ్రతం అంటున్నావు, మరి టిఫిన్ తినడం ఏంటి అని మీకు సందేహం రావచ్చు. నా ప్రొఫెషన్ వైజు నేను చేసే పనుల రీత్యా ఉపవాసం కఠినంగా చేశాను అంటే కనుక నా శరీరం సహకరించదు. మనం ఫస్ట్ హెల్తీగా ఉంటేనే కదా ఏ పూజ అయినా కాన్సన్ట్రేట్ చేయగలుగుతాము, ప ఆ చేసేటువంటి పని మీద ధ్యాస పెట్టగలుగుతాం. అందుకే ఆ రోజున ఒక్క పూటైనా తినేలా చూసుకుంటాను. అందుకే మార్నింగ్ ఈసారి హెల్తీగా తినాలి అనేది ప్లాన్ అనమాట. ఇది ప్రతిసారి పూజను బట్టి మారుతుంది. ఒకవేళ పొద్దున్న చేసుకునే వ్రతం అయితే సాయంత్రం తింటాను, సాయంత్రం చేసుకునేటువంటి వ్రతం అయితే పొద్దున్న తింటాను. ఇక్కడ చెప్పాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, ఎప్పుడైనా మనకి శరీరం సహకరించలేదు, ఆ రోజు వర్క్ ఎక్కువ ఉంది, బయటకు వెళ్లాల్సి వస్తుంది, ఇలా ఆలోచన ఉన్నప్పుడు మనం పూజ చేస్తాము అనేటువంటి టైంకి బిఫోర్ ఫోర్ అవర్స్ మన స్టమక్ ఎంటీగా ఉండేలా చూసుకోవాలి. ఇది ప్రతి వ్రతంకి వర్తిస్తుంది అని నేను చెప్పను. మార్నింగ్ పూట చేసుకునేదైతే ఆటోమేటిక్గా మధ్యాహ్నం పన్నెండు వరకు మనం ఏం తినకుండా ఉండగలిగి పూజ చేయొచ్చు. అయితే తినకుండా ఉండడం అనే కన్నా ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా మనం తిండి మీద ధ్యాస కన్నా కూడా దేవుడికి ఆ రోజు చేస్తున్నటువంటి వ్రతం రీత్యా ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉండగలుగుతాము, దేవుడితో ఎంతవరకు కనెక్ట్ అవుతాము అనేది ఇంపార్టెంట్. సో ఆ సంకల్ప బలం మనలో ఉండగలిగితే ఆహారపు నియమాలు అనేవి హ్యాపీగా పక్కన పెట్టేసి ఉల్లి వెల్లుల్లి లేకుండా భోజనం, టిఫిన్, పళ్ళు ఏవైనా తీసుకోవచ్చు. ఎటొచ్చి ఎక్కువగా తింటే నిద్ర అనేది మనల్ని డామినేట్ చేస్తుంది అనే ఉద్దేశంతో మన పెద్దవాళ్ళు ఈ పద్ధతి పెట్టారు. సో నేనైతే టిఫిన్ ఒక రెండు దోశలు తిన్నానమాట. తినేసిన తర్వాత చూసారుగా ముగ్గు వేసేసుకున్నాను. ముగ్గు కూడా స్పెషల్ డే అని అనుకున్నప్పుడు మాత్రమే నేను పెద్ద ముగ్గులు కొంచెం కళగా అనిపించేలాగా వేసుకుంటాను, లేకపోతే చిన్న చిన్న ముగ్గులే వేసేసుకుంటానండి. గడప పూజ కూడా వారంలో గురువారం నాడు చేసుకుంటాను, అలాగే సోమవారం నాడు చేసుకుంటానన్నమాట. సో మిగతా రోజులన్నిటికీ అదే మనకి కనిపిస్తుంది కళగా. ఎప్పుడైనా ఎండిపోయిందని అనిపిస్తే, ఇంకా ఫెస్టివల్ చాలా పెద్దది అని అనిపిస్తే ఆ రోజు కూడా పూజ చేసుకుంటానన్నమాట. అండ్ నా లైఫ్ స్టైల్ రీత్యా నేనైతే మార్నింగ్ సిక్స్కి బిఫోర్ అయితే లేవలేనండి. ఫైవ్ థర్టీ టు సిక్స్ ఈ మధ్యలో మాత్రమే లేస్తాను. ఉన్నది ఉన్నట్టుగా నిజం చెప్తున్నాను. బ్రహ్మ ముహూర్తంలో లేవాలని కానీ ఇవన్నీ నాకు అనిపిస్తుంది, బట్ నాకు ఆ టైం అనేది సెట్ కాదనమాట. నా ప్రొఫెషన్ వైజ్ కావచ్చు, నా లైఫ్ స్టైల్ రీత్యా కావచ్చు. సో ముగ్గు వేసిన తర్వాత వంట ఎలాగో అయిపోయి ఉంటుంది కాబట్టి వంట మీకు నేను చూపించలేదు, జస్ట్ టమాటా పచ్చడి చేశాను అనమాట, అంతేను. సో ఇలా పర్వదినాలు ఉన్నప్పుడు నాకు ఆ రోజు పూజ విశేషాలు ఉన్నాయి అని అనుకునేటప్పుడు ఏదో ఒక వంటకం మాత్రమే చేస్తానన్నమాట. ఎందుకంటే సాయంత్రం మళ్ళీ నైవేద్యాలు వండుతాను కదా, అలా కావాల్సినటువంటి కూరగాయలు ఒక రెండు మూడు రోజులకు సరిపడా తెచ్చేసుకున్నాను. ఫ్లవర్స్ కావాల్సినవి కూడా తెచ్చేసుకున్నాను. నేను ఇంట్లో సరుకుల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఒక చిన్న అగ్గెపెట్టి కావాలన్నా కూడా నేనే వెళ్తాను, నేనే తెచ్చుకుంటాను. ఎవ్రీథింగ్ మా ఇంటికి నేనే అనమాట. ఏదైనా నాకెలా ఇష్టమో, నాకెలా సెట్ అవుతుందో, నాకు ఏ విధంగా కంఫర్టబుల్లో దాని ప్రకారం నేనే మెయింటైన్ చేసుకుంటానండి అన్నీ కూడా. బాబుకి ఎప్పుడైనా చాలా రేర్గా చెప్తూ ఉంటాను, మా వారికి అయితే అసలు చెప్పను, చాలా తక్కువ అనమాట ఏదైనా హెల్ప్ కావాలి అని అనేది. సో ఇక్కడ ఇవన్నీ మీకు నేను చూపించడానికి మెయిన్ రీజన్ అయితే ఆడవాళ్ళు ఎవరైనా కూడా ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే వ్లాగ్స్ రూపంలో మీకు నేను అందిస్తూ ఉన్నాను ప్రతి వీడియో కూడా. మనం ఎప్పుడూ కూడా ఎంత మనం మగవారి సహాయం అవసరమైనా ఒక ఏజ్ వచ్చే వరకు కూడా, అంటే మనకు ఒక వృద్ధాప్యం వచ్చినప్పుడు చిన్నతనంలోనూ తండ్రిగా, ఆ తర్వాత భర్త రూపంలో హెల్ప్ ఉండాలి, లేదా కొడుకు రూపంలో కానీ మ్యాక్సిమం మన శరీరంలో సత్తు ఉండే వరకు కూడా మనం ఎప్పుడూ ఇండిపెండెంట్గా ఉండాలి అని నా వ్యక్తిగత అభిప్రాయం అనమాట. అందుకే ఏ విషయంలో నేను ఎవ్వరి మీద బేస్ అవ్వనండి. మీరు చూస్తూ ఉంటారు, తీర్థయాత్రలకి వాటికి వెళ్ళినా కూడా బాబుకి ఎక్స్పీరియన్స్ రావాలి, బాబు బయట ప్రపంచాన్ని చూడాలి అని తననే వెంట పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటానన్నమాట.
సో మా వారి ప్రొఫెషన్ టైమింగ్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి, నావి డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి నా ఇష్టాలకు ఆయన అడ్డురారు, ఆయన ఇష్టాలకే నేను అడ్డురాను. మేమిద్దరం వెళ్ళగలిగేవి అటెండ్ అవ్వాల్సి ఉంటే మాత్రం ఫ్యామిలీతో హ్యాపీగా అటెండ్ అవుతూ ఉంటాం. అలాంటి రీల్స్ కూడా అప్పుడప్పుడు మీతో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు మా జీవనాన్ని అయితే కొనసాగిస్తూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ ఆఫీస్కి వెళ్ళి వచ్చేయడం కూడా మీరు చూశారు. వచ్చిన తర్వాత బాబు నేను ఒకటేసారి ఈవినింగ్ వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫైవ్ థర్టీ వరకు నా కోసం వెయిట్ చేస్తాడు. తర్వాత వాడు ట్యూషన్కి వెళ్ళిపోతాడు. ఈలోపు తనకి వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్స్ ఇస్తాను. దోశలు వేసి ఇచ్చాను, తినేశాడు. ఇంకా ఆ తర్వాత మార్నింగ్ వెళ్ళేటప్పుడే బట్టలు ఆరబెట్టి వెళ్ళాను. మార్నింగ్ కాదు, ముందు రోజు రాత్రి ఆరబెట్టాను అనమాట. మనలో చాలామందికి బట్టలు ఆరబెట్టిన తర్వాత బాల్కనీలో కావచ్చు, మేడ మీదైనా తీసుకొచ్చి ఒక టబ్లోనో లేకపోతే బెడ్ మీదో సోఫా మీదో పడేస్తూ ఉంటాం. ఇంకా అవి మడత పెట్టాలంటే రెండు మూడు రోజులైనా బద్ధకం వచ్చేస్తుంది. వర్కింగ్ ఉమెన్ అయితే వీక్ ఆఫ్ రోజు చూసుకోవచ్చులే అనుకుంటాం, ఖాళీ దొరికినప్పుడు చూసుకోవచ్చులే అనుకుంటాం. బట్ నాకు అలా మళ్ళీ కిందకి తెచ్చి పడేసిన తర్వాత ఎప్పుడైనా అనుకోకుండా చాలా రేర్ కండిషన్స్లో అలా చేస్తాను. ఇంకా అవి మళ్ళీ మడతలు మనం ఉతికినవి కూడా ఆ మడతలు పోయి బయట ఉండే డస్ట్ అంతా పడిపోతుందని చెప్పేసి నేను అప్పటి పని అప్పుడే చేసేసుకుంటాను అనమాట. మేడ మీదే వాటన్నిటిని ఫోల్డ్ చేసి కిందకి తెచ్చేసి మిగతా పనులన్నీ కంప్లీట్ అయ్యి రాత్రి పడుకునేటప్పుడు వాటన్నిటిని కబోర్డ్స్లో ఆర్గనైజ్ చేసేసుకుంటాను. సో ఎప్పుడు కూడా పెండింగ్ పెట్టుకోను. ఈ రోజు పని పెండింగ్ పెట్టుకున్నా అంటే రేపు పనితో ఇది కూడా యాడ్ అవుతుందన్నమాట. నాకు ఎప్పుడైనా మరీ నీరసంగా అనిపించి పీరియడ్స్కి బిఫోర్ కావచ్చు, పీరియడ్స్ తర్వాత కావచ్చు, నీరసంగా అనిపిస్తేనే, నాకు కొంచెం ఏమన్నా మూడ్ స్వింగ్స్ అనిపిస్తేనే అలా బిహేవ్ చేస్తాను తప్ప మ్యాక్సిమం ఎప్పటి పని అప్పుడే కంప్లీట్ చేసేసుకుంటానన్నమాట. సో ఒక day vlog morning to night వరకు ఎడిట్ చేయాలి, ఏం చేస్తున్నాను అనేది ఆల్మోస్ట్ నాకైతే three to four hours speed వచ్చిందనమాట. దీన్ని ట్వంటీ మినిట్స్కి కుదించాను. అండ్ షూట్ చేయడం కూడా మీకు తెలుసు, ఒక వంట చేసామంటే గంటన్నర వరకు పడుతుంది. ఏదైనా ఒక పని చేసాము అంటే ఆల్మోస్ట్ గంటలు గంటలే జరుగుతుంది. దీన్ని నిమిషాల్లోకి మార్చాలి అంటే, లేదా షూట్ చేసేటప్పుడు కావచ్చు, జనరల్గా కన్నా కూడా ఇంకొక గంట రెండు గంటలు ఎక్స్ట్రా అవుతుందన్నమాట మనం వీడియోస్ కోసం షూట్ చేయాలంటే. ఈ ప్రాసెస్లో ఈరోజు టెంపుల్కి వెళ్ళటం అవ్వలేదు, లేకపోతే అమ్మని మీకు చూపించేదాన్ని. జనరల్గా ఎవ్రీడే నేను టెంపుల్కి వెళ్లకుండా ఉండను అనమాట. ఇవాళ sankashta hara chathurthi కాబట్టి టెంపుల్లో కూడా పూజ జరుగుతూ ఉంటుంది. బట్ షూటింగ్ ప్రాసెస్లో మీకు చూపించాలి అను, లైఫ్ స్టైల్ ఇలా ఉంటుంది, ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేటువంటి ఒక డిఫరెంట్ వీడియో అందించాలి అనే ప్రాసెస్లో టెంపుల్కి వెళ్ళేటువంటి టైమింగ్ అయితే సెట్ కాలేదు. సో పైనుంచి బట్టలు తెచ్చేసిన తర్వాత స్నానం చేసుకొని మళ్ళీ పూజ కోసం నేను సంప్రదాయబద్ధంగా చీర కడతాను, లేదా ఖచ్చితంగా చుడిదార్ అనేది వేసుకుంటాను అనమాట. చాలా రేరు చుడిదార్ వేయడం, ఖచ్చితంగా శారీస్ అయితే కట్టుకుంటాను. అది కూడా మా టెంపుల్ మా అమ్మవారికి సంబంధించినటువంటి శారీస్ ఈ టైంలో యూస్ చేస్తూ ఉంటా. ఒక్కోసారి దుర్గమ్మవి, లేదంటే కడపలో మా టెంపుల్లో మా లక్ష్మీదేవి అమ్మవారికి కట్టినటువంటి చీరలు కట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా నెక్స్ట్ మీలో చాలామంది వీడియోస్ చూసేటప్పుడు ఖచ్చితంగా ఈ డౌట్ వచ్చి ఉంటుంది, ఇన్ని మేనేజ్ చేస్తున్నావు ఎప్పుడు బాబు గురించి చెప్పలేదు, అసలు బాబు చదువుని ఎలా మేనేజ్ చేస్తావు సంతోషి అని చెప్పేసి.
నేనైతే తన స్టడీస్ వైజ్గా చూసుకుంటే తను సిబిఎస్ఈ పూర్తిగా ఇంగ్లీష్ మీడియం. నాకంత డీప్గా తన చదువు అనేది అర్థం కాకపోయినా ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా మాత్రం ఉంటాను. తన స్కూల్ గ్రూప్స్ కావచ్చు, తన ట్యూషన్ గ్రూప్కి సంబంధించి కావచ్చు, తను ఏం చదువుతున్నాడు, ఏం నోట్సులు రాస్తున్నాడు, లేకపోతే టీచర్స్తో ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకోవడం కావచ్చు, ఇవి గమనిస్తూ ఉంటాను. ఎందులో డల్ ఉన్నాడు వాటిని గమనించుకుంటూ ముందుకు వెళ్లే ప్రయత్నం ఎప్పటికప్పుడు తనను అబ్జర్వ్ చేయడం లాంటివి మాత్రం చేస్తూ ఉంటాను. అండ్ మోరోవర్ తనకు ఆఫ్లైన్ ట్యూషన్ హిందీ, తెలుగు ఒకటి ఉంటుంది. ఆన్లైన్లోనే మ్యాథ్స్, సైన్స్ ట్యూషన్స్ ఉంటాయన్నమాట. అవి అప్పుడప్పుడు మీతో షేర్ చేస్తూ ఉంటాను, ఆ విషయం మీకు తెలుసు. సో తను ఎప్పటికప్పుడు తన వర్క్స్, తన ట్యూషన్ వర్క్స్, తన హోంవర్క్లు ఇవి కంప్లీట్ చేసుకుంటూ వాటిని మానిటర్ చేసుకుంటూ మిగతా ఇంటికి వచ్చిన తర్వాత మిగతా management అంతా జరుగుతూ ఉంటుంది. జనరల్గా పూజ ఉన్న రోజున నా time management ఎలా ఉంటుంది అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను కాబట్టి ఇది డిఫరెంట్గా అనిపిస్తుంది. ఒకవేళ ఆ రోజు ఏ వ్రతం లేదు, ఏ పర్వదినం లేదు అని అనుకుంటే ఆ టైంని మ్యాక్సిమం తనతో పాటు బాబు దగ్గర కూర్చోవడమైనా, లేదు అంటే నేను ఎడిటింగ్ చేసుకోవడమైనా, నెక్స్ట్ ఏం ప్లాన్ చేసుకోవాలి అని అన్నా, లేకపోతే బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సినవి ఏమన్నా ఉన్నా ఈ టైంలో టెంపుల్కి వెళ్ళేటువంటిది, ఇవన్నీ నేను మేనేజ్ చేసుకుంటాను అనమాట జనరల్ టైమింగ్స్లో. అండ్ ఇక్కడ ప్రసాదం అవి వండుతూ ఉన్నాను, అన్నీ పొయ్యి మీద పెట్టాను, సడన్గా గ్యాస్ అయిపోయింది. నాకైతే గ్యాస్ సిలిండర్ ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్కి పైగానే వస్తుందండి. లాస్ట్ నైన్త్ మంత్లో చేంజ్ చేశాను అనమాట. మళ్ళీ ఇక్కడ చాలామంది అంటారు గ్యాస్ సిలిండర్ మీద మనం పేరు రా అంటే డేట్ని మెన్షన్ చేయకూడదు అని. అలాంటివి నేనేం నమ్మనండి. మనకి ఎన్ని రోజులు వస్తుంది గ్యాస్ ఒక అంచనా తెలియాలి, నెక్స్ట్ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలి అంటే ఇలాంటివి తప్పదు. నేనైతే హ్యాపీగా నోట్ చేసుకుంటానండి, ఎప్పుడు కొత్త సిలిండర్ పెట్టాను, నెక్స్ట్ ఏది బుక్ చేసుకోవాలి అనేది. ఒక స్పేర్ సిలిండర్, చాలా టెన్షన్స్ ఉంటాయి మన మైండ్లో, అలా రాయకూడదు, దీనివల్ల అది జరుగుతుంది, ఇలాంటి చాదస్తాలు అయితే పెద్దగా నేను పట్టించుకోనండి. సో ఒక పక్క మీ అందరికీ తెలుసు, ఇక్కడ నుంచి మీకు నేను sankashta hara chathurthi పూజ గురించి మిగతాదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను ఎలా అరేంజ్ చేసుకుంటాను అనేది కూడా మీకు చెప్తూ ఉంటానండి. సో ఫస్ట్ అయితే పదహారు రకాలు తేవడానికే ప్రయత్నిస్తాను. బట్ ఇప్పుడు రోడ్స్ బాగాలేవు కాబట్టి మాకు పక్కన ఏదైతే పూల బండి ఉందో అక్కడ దొరికినన్ని పూలైతే తెచ్చుకున్నాను. జస్ట్ పదహారు వచ్చేలాగా ఉన్న పూలన్నింటినీ కూడా అరేంజ్ చేసుకున్నాను. బిల్వపత్రం లేకుండా నేను ఏ పూజ చేయనని మీ అందరికీ తెలుసు. ఫ్రెష్గా ఉండేటువంటి ఒక మాల అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా పూజకు ముందు పక్క అక్కడ నైవేద్యాలు పెట్టుకుంటాను. ఏ పూజకు రిలేటెడ్గా ఆ నైవేద్యం ఉంటే కనుక అప్పుడే ప్రిపేర్ చేస్తాను, పొద్దున్న ఎప్పుడో చేసేయడం లాంటివి ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే పూజకు ముందే అన్నీ తీసుకొని ఇవి నల్లగా అయిపోతే పూజకు ముందరే తోముకుంటాను అనమాట. జనరల్లీ పూజ అయిపోయిన తర్వాత గబగబా నీట్గా క్లీన్ చేసేసుకొని జిడ్డు పోయేలా చూసుకొని లోపల పెట్టేసుకుంటా. పూజకు ముందు మెరిసేలాగా చక్కగా క్లీన్ చేసుకుంటా. ఆల్మోస్ట్ ఇవన్నీ మీకు కనిపించేది నిమిషాల్లో అయినా జరిగేది మాత్రం గంటల్లో జరుగుతుంది. ప్రతి పూజకి వ్రతానికి నేను చేసుకునేటువంటి అరేంజ్మెంట్సే almost two to three hours time పడుతుందన్నమాట. బట్ ఏదైనా కొంచెం విసుక్కోకుండా ఏదో ఒక ప్రవచనాలు లాంటివి వింటూనో, మిగతా ఏమన్నా యూట్యూబ్ వీడియోస్ ఉంటే అలాంటివి చూసుకుంటూనో, స్తోత్రాలు వింటూనో చేసుకుంటూ ఉంటాను. నైంటీ నైన్ పర్సెంట్ మ్యాక్సిమం తొమ్మిది లోపల పూజ అయిపోయేలాగే చూసుకుంటాను. బట్ ఒక్కోసారి ఏంటంటే ఆఫీస్ నుంచి వచ్చేటువంటి టైమింగ్ని బేస్ అయి ఉంటుంది కాబట్టి ఆఫీస్ నుంచి రావడం ఒక్కోసారి ఏడున్నర ఎనిమిది అయిపోవచ్చు. నాకు ఆ రోజు పూజ చేయాలని మనసులో ఉంటుంది కాబట్టి నేను టైమింగ్ని చూసుకోను. భగవంతుడికి ఏంటి టైమింగ్స్, నా జీవన శైలి, ఈ జీవితాన్ని ఇచ్చింది కూడా ఆయనే కదా, ఈ time management ఇచ్చింది కూడా ఆయనే కదా, ఆయన కోసం నేను ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే స్పెండ్ చేస్తాను అని ఆయనతో, అంటే ఆ రోజు ఆ దేవతతో చెప్పుకొని అది రాత్రి ఒక్కొక్కసారి పది పదకొండు అయిపోయినా కూడా నేను కంటిన్యూ చేసేసుకుంటా. ఒకవేళ ఉపవాసం ఉండి రోజుకు ఒకసారి తింటాను కదా ఆ రోజున, సో అంటే రాత్రి మళ్ళీ మొత్తం పూజ అయిపోయిన తర్వాత నైవేద్యము స్వామివారికి పెట్టిన తర్వాత అది ప్రసాదంగా స్వీకరిస్తాను. కానీ నేను చెప్ కుదరలేదు అని అనుకుంటే మాత్రం పళ్ళు పెట్టేసేటువంటి సందర్భాలు ఒక్కోసారి ఉంటాయి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే నైవేద్యాలు ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తానన్నమాట. బట్ ఎవరికైనా ఇవ్వడం కానీ చుట్టుపక్కల ఉండే వారికి పంచడం లాంటి ప్రాసెస్ మాత్రం నాకు కుదరదు అనమాట. ఎందుకంటే అన్ని పూజలు సాయంత్రమే చేయాల్సి వస్తుంది నా లైఫ్ స్టైల్ ప్రకారం. అండ్ ఆధ్యాత్మికంగా చాలామందికి అవగాహన వచ్చింది ఇప్పుడు sankashta hara chathurthi వ్రతం. ప్రతి మాసము కూడా మనకి పౌర్ణమి వస్తుంది కదండి. పౌర్ణమి నెక్స్ట్ వచ్చేటువంటి ఫోర్త్ డే చవితి తిథి వస్తుంది కదా, బహుళ చవితి చతుర్థి అంటాము. ఆ రోజున sankashta hara chathurthi అని చెప్పి గణపతి వారి ఆరాధన సంధ్యా సమయంలో చేస్తామన్నమాట. వెన్నెల వెలుగుల్లో చేసేటువంటి ఆరాధన. ఇందులో ప్రధానంగా మనకి కలసం సంప్రదాయం ఉంటే గనక కలసం పెట్టుకోవచ్చండి. లేదు అంటే గనక స్వామివారి పటం ఒక్కటి పెట్టుకొని ఖచ్చితంగా ముడుపైతే మాత్రం కట్టాలి. మనం ప్రతి మాసంలో కూడా ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. లేదా మనకి ఏదో ఒక సమస్య ఉంది, తీరనటువంటి సమస్య ఉంది, ఒక పనిని ఎన్నేళ్ల నుంచో అనుకుంటున్నాం, ఇది ముందుకు కదలట్లేదు, కానీ దానికోసం దోష పరిహారాలు, పూజలు, ఎక్కడెక్కడికో వెళ్ళేటువంటి స్తోమత మా దగ్గర లేదు, మేము ఇంట్లోనే ఉండి దైవాన్ని నమ్ముకుంటే జరగదా అని అనుకునే ఎవ్వరైనా, ఏ కోరిక కోసమైనా, ఏ సంకల్పం కోసమైనా ఖచ్చితంగా మీ కోరిక తీరే వరకు ప్రతి నెల చేసి చూడండి. లేదా ఒక్కసారి ఈ పూజ చేయాలి అని మనసులో అనుకోండి. చాలా అద్భుతమైనటువంటి వ్రతం. నేను ఇది ఒక ఏడాదంతా చేశానండి. ఆ తర్వాత నా జీవితంలో భాగంగా మార్చేసుకున్నా. నాకు ఆటంకం వచ్చి నేను ఎక్కడన్నా టూర్స్లో ఉన్నప్పుడు ఆ మంత్ స్కిప్ అవుతుంది, కానీ నా అంతట నేనుగా అయితే ఈ వ్రతాన్ని ఎప్పుడూ ఆపనమాట. ఒక్కోసారి ఆరోగ్యం సహకరించకపోతే జనరల్గా ఇంత అరేంజ్మెంట్స్ చేసుకోకుండా పళ్ళు పాలు పెట్టి కూడా పూజ చేసినటువంటి రోజులు ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా నేను ఈ వ్రతాన్ని ఆపను. ఎవరైనా చేయొచ్చు. దీనికి సంప్రదాయాలు ఆచారాలతో సంబంధం లేదు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పెళ్లి కానివారు, పెళ్ళైన వాళ్ళు, ముసలి వాళ్ళు, గర్భవతులు అందరూ కూడా పూజ చేసుకోవచ్చు. సూతకంలో ఉన్నవాళ్ళైతే కలసం లేకుండా, స్వామివారికి ముడుపు లాంటివి కూడా లేకుండా జనరల్గా ఆ రోజు sankashta hara chathurthi పర్వదినాన్ని ఒక పర్వదినంగా భావించి స్వామివారిని నార్మల్గా ఆరాధన అనేది చేసుకోవచ్చు. కొబ్బరికాయ లాంటివి కూడా కొట్టకుండా జనరల్గా పూజ చేసుకోవచ్చు అనమాట. నిత్య పూజ ఎలా చేస్తామో అలా ఆ రోజు స్వామివారిని ప్రత్యేకంగా ఆరాధన చేసుకోవచ్చు. అండ్ మీలో ఎంతమంది sankashta hara chathurthi వ్రతాన్ని కుదిరినంతలో అయితే మాత్రం ప్రతి నెల చేస్తూ ఉన్నారో తప్పకుండా కింద నాతో అయితే కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీకు కుదరలేదు ఈ వ్రతం చేసుకోవాలి అని మీ మనసులో ఉందనుకోండి, మంగళవారంతో చవితి తిథి కూడుకొని వచ్చి అంగారక చతుర్థి అని చెప్పి ఒక్కోసారి మనకు అనుకోకుండా తిథి పడుతుంది. ఎవరో ఒకళ్ళు ఆధ్యాత్మికవేత్తలైతే సమాచారం ఇస్తూ ఉంటారు. మన ఛానల్ తరపున నేను కూడా కమ్యూనిటీ పోస్టులు పెడుతూనే ఉంటాను. ఆ రోజునైనా చేసుకోండి. నిజంగా చెప్తున్నానండి, ఏదైనా పనుల్లో విఘ్నాలున్నా, మీరు అనుకున్నవి అవ్వట్లేదనుకున్నా, సంతానం కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, భార్యాభర్తల మధ్య సఖ్యత కోసం, ఇంట్లో సంతోషం కోసం sankashta hara chathurthi వ్రతాన్ని మన జీవితంలో భాగం చేసుకోండి. ఎంత అద్భుతమైనటువంటి రిజల్ట్, ప్రశాంతత దొరుకుతుందంటే అది మాటల్లో చెప్పలేం. గణపతి వారి ఆశీర్వాదం మనపై ఉంటేనండి ఏ పని అయినా సులభంగా ఎటువంటి విఘ్నాలు లేకుండా జరిగిపోతాయండి. ఎంతో హాయిగా ఎటువంటి పనిలో అయినా విజయం చేకూరే విధంగా మనల్ని నడిపిస్తారు గణపతి వారు అన్నమాట. సో నేనైతే ఒక్కో నెల అయితే కుదిరితే అంటే టైమింగ్ని బేస్ చేసుకొని అభిషేకం అనేది పెట్టుకుంటాను. ప్రశాంతంగా ఈరోజు పూజ చేసుకుంటున్నాను, ఎలాంటి మనసులో హడావిడి లేదు, నా శరీరం కూడా బాగా సహకరిస్తోంది అని అనుకున్నాను అనుకోండి. సో ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే ఒక్కోసారి మనకి లైన్గా పర్వదినాలు ఉంటాయి. ముందు రోజున ఇంకేదో సోమవారం లాంటిది పడము పడటము, ఆల్రెడీ ముందు రోజున మనం దీనికి సంబంధించినటువంటి పర్వదినాల్లోనో, విశేష మాసంలోనో, బయటకు వెళ్ళిన పనిలోనో, వర్క్ స్ట్రెస్లోనో, ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోక ఆ పనిలోనో నిద్రలేక ఉండి ఒక్కోసారి మనకి శరీరం అనేది సహకరించదు. అలాంటప్పుడు మనం ఎంతవరకు మనసుతో భగవంతుడికి కనెక్ట్ అయ్యామో చూసుకోవాలి తప్ప ప్రతిసారి కూడా ఈ నియమాలు, జనరల్గా అయితే ఈ పూజకి పదహారు రకాల పుష్పాలు కావాలంటారు. మనం వినాయక చవితి టైంలో ఏవైతే పత్రి తెచ్చుకుంటామో ఇరవై ఒక్క రకాలు, అందులో పదహారు రకాలు ప్రత్యేకంగా చెప్తారనమాట. సో ఆ పత్రిక తెచ్చుకుంటే మంచిది. లేదు అంటారా బిల్వపత్రం, లేదు అంటే గరిక ఒక్కటి. ఇంకా గరిక కూడా దొరకకపోతే గణపతి వారికి అక్షతలంటే ఇష్టం. ఏదైనా అండి, అంటే ఇందులో చెప్పబడ్డవైతే ఇవన్నమాట. ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు చేయాలి. మీరు ప్రసాదం చేసేటప్పుడు చూసారు కదా, కొంచెం శనగపప్పు అండ్ జీలకర్రతో పోపు వేసుకొని బియ్యం రవ్వ ఒకటికి రెండు గ్లాసులు తీసుకుంటే మనకు ముద్దగా అవుతుంది. దాన్ని ఉండ్రాళ్ళుగా ఇరవై ఒకటి చుట్టుకోవాలి. అలాగే క్షీర అన్నం, పాలతో చక్కెర వేసినటువంటి అన్నాన్ని, ఈ రెండు నైవేద్యంగా పెట్టాలన్నమాట. వ్రత కథ ఉంటుంది. స్వామివారికి ముందుగా పసుపు గణపతి పూజ చేసుకుంటాం. ఆ తర్వాత సంకష్టహర గణపతిగా మనం పూజ చేసుకుంటాం. కుదిరితే కలశం పెట్టుకోవాలి, లేదంటే వరుణ కలశంగా చిన్న కలశం చెంబులో నీళ్లు పోసుకుని అక్కడ పెట్టుకొని సంతోషంగా పూజ చేసుకోవచ్చు. సంకష్టహర గణపతికి సంబంధించి ఒక వ్రత కథ ఉంటుంది, చదువుకుంటాము. అష్టోత్తర శతనామాలతో పూజ చేస్తాం. అలాగే అమ్మ గౌరీదేవిని కూడా ఇందులో ఒక పసుపు ముద్దగా పెట్టుకొని అమ్మకి కూడా ఒక శ్లోకం ఉండి అమ్మకు షోడశోపచారాలతో పూజ చేసిన భావనతో కూడా ఆరాధన చేసే ప్రక్రియ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. లాస్ట్లో అర్ఘ్యాలు ఉంటాయన్నమాట. ఈ అర్ఘ్యాలు మూడు నాలుగైదు సార్లు చొప్పున ఇంట్లో చేస్తాం. ఆ తర్వాత చంద్రుణ్ణి చూస్తూ బాల్కనీలోనో మేడ మీదకో వెళ్ళామంటే పచ్చి పాలతో రోహిణి మాతకు మనం అర్ఘ్యాల్ని సమర్పిస్తూ కూడా విధానం ఉంటుంది. ఇదంతా కూడా మనకి చాలా ప్రముఖమైనటువంటి గురువు గారు పీడిఎఫ్ రూపంలో వారి వీడియోస్లో పెట్టడం జరిగిందనమాట. అది మనం గమనించుకొని యాజ్ డేస్గా ఫాలో అయిపోయామంటే సంతోషంగా పూజ చేసుకోవచ్చు. ఎంతో సులభమైనటువంటి పూజా విధానం. మనకెప్పుడు ఏ పూజ రాలేదు అని అనుకుంటే స్వామివారిని కూర్చోపెట్టినట్టు, కాళ్ళు కడిగినట్టు, చేతులు కడిగినట్టు, అష్టోత్తర శతనామాలతో పూజ చేసినట్టు, అది రాకపోతే ఓం గం గణపతయే నమః లేదా సంకష్టహర గణపతి కాబట్టి ఓం నమో సంకష్టహర గణేశ్వరాయ నమః అంటూ ఒక నూట ఎనిమిది సార్లు తలుచుకుంటూ పుష్పాలు సమర్పించినా అది వ్రతం కిందే వస్తుందండి. మనం భౌతికంగా ఉండేటువంటి అంశాల కన్నా కూడా మానసికంగా దైవానికి ఆ రోజు మనకు కల్పించిన అవకాశాల్ని వినియోగించుకొని ఎంతవరకు కనెక్ట్ అవుతాము అనేదే ముఖ్యం. ఏ పూజకైనా కూడా ప్రధానమైంది ఎవ్వరినీ విమర్శించకపోవడం, ఎవ్వరినీ బాధ పెట్టకపోవడం, మితంగా మాట్లాడటం, మితంగా తినటం. ఇవి ప్రధానమైనటువంటి అంశాలన్నమాట. అలా మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఈ పూజ అయిన తర్వాత మీరు పీచు కొబ్బరికాయ పెట్టుంటే అదే కాయలో చక్కగా చుట్టి ఇంటి లోపల కానీ బయట కానీ కట్టండి. అద్భుతమైనటువంటి దైవానుగ్రహం కలుగుతుంది. లేదు అంటారా, అందులో నీళ్లు పోసి ఉంటే తొక్కని మొక్కల్లో వేయచ్చు. బియ్యం పోసి ఉంటే గనక ప్రసాదం చేసి అందరికీ పంచిపెట్టొచ్చు. ముడుపు కట్టినటువంటి బియ్యాన్ని కూడా నెక్స్ట్ డే విప్పేసి ప్రసాదంగా చేయొచ్చు, లేదా అన్నంతో పాటు కలిపి వండేసుకోవచ్చు. నాన్ వెజ్ లేకుండా చూసుకోవాలన్నమాట. మనం ఎంత శ్రద్ధగా చేస్తామో అంత చక్కని ఫలితాలనేవి అందుకుంటాం అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ డే ఎవరికైనా స్వయం పాక దానం ఇస్తే ఆ వ్రత ఫలితాన్ని అందుకోవచ్చు. లేదా పన్నెండు నెలల పాటు చేస్తాను అని మొక్కుకొని ఆటంకం వచ్చిన మనసు వదిలేసి కంటిన్యూ చేసుకొని ఆ తర్వాత స్వయం పాక దానము ఎవరికైనా సహాయం చేసినా వ్రత సిద్ధి అనేది కలుగుతుంది. ఇక్కడ రెండు విధానాలండి. మనం పొద్దున్న పీఠం పెట్టుకొని చక్కగా ముడుపు కట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి సాయంత్రం వెన్నెల వెలుగుల్లో పూజ చేసుకోవడం ఒక పద్ధతి. నాలాంటి లైఫ్ స్టైల్ ఉండేవాళ్ళు, కుదరన్నటువంటి వాళ్ళు అప్పటికప్పుడే ముడుపు కట్టుకొని నెక్స్ట్ డే ముడుపుతో కట్టినటువంటి బియ్యంతో ప్రసాదం చేసుకొని సాయంత్రం పూజ చేసుకోవడం అనేది ఒక విధానం. ఏదైనా ఫాలో అవ్వచ్చు. నేను జీవితంలో ఒక భాగంగా చేసేసుకున్నాను కాబట్టి ప్రస్తుత జీవన శైలికి తగ్గట్టుగా నేను ఈ పూజ నాకు కుదిరినట్టుగా మలుచుకున్నాను. మీకు అలాగే చేయాలనిపిస్తే పొద్దున్న పీఠం పెట్టుకొని ముడుపు కట్టుకొని సాయంత్రం పూజ చేసి పూజకు ముందర ముడుపు విప్పి అందులో ఉండే బియ్యంతో ప్రసాదం చేసి స్వామికి పెట్టచ్చు. నాలాగా ఫాలో అయ్యే వాళ్ళైతే నెక్స్ట్ డే ముడుపును విప్పి అందులో ఉండేటువంటి బియ్యంతో ప్రసాదం చేసి మనం తిని నలుగురికి పంచొచ్చు. ఏదైనా కూడా భక్తి, విశ్వాసం భౌతిక అంశాల కంటే కూడా మానసికంగా దైవానికి దగ్గరవడం మంచిది. ఇదండి నా వ్లాగ్. ఎలా అనిపించింది అనేది మీ లైక్తోనే తెలుస్తుంది. వెయిట్ చేస్తూ ఉంటా.